కాల్ డేటా 19వ తేదీ జరిగిన ఇన్సిడెంట్ రోజు ఆత్మకూరు రాజేష్ గారి కాల్ డేటా. కాంత్ ముక్కు ఉదయం 9:45కి, 9:54కి, 9:56కి ఎవరో నాకు ఎవరో తెలియదు సుక్ము గాంధీ. శ్రావణ్ కుమార్ ఆయనకి ఫోన్ చేసింది. అంటే స్కెచ్కి పోయే ముందు అందరూ ఒకరు మాట్లాడుకుంది. శ్రావణ్ కుమార్ కంటిన్యూ. శ్రావణ్ కుమార్ ఎన్ని గంటల నుంచి? ఉదయం 11 దగ్గర నుంచి, 11 కాడి నుంచి 11 గంటలకి ఒకసారి మీరు అవన్నీ కూడా చూస్తే ఎన్ని సెకండ్లు మాట్లాడారు కూడా ఉంది. ఇట్లా కంటిన్యూ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది. ఆ తర్వాత ఎమ్మెల్యే పిఏ రవికుమార్ ఒక్కసారి చూడండి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు. ఆ నెంబర్ కూడా ఇస్తాను, మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ఎమ్మెల్యే పిఏ రవికుమార్ నెంబరు 9494 కొట్టుకోండి ఒకసారి, 9494295599, 9494295559. నెక్స్ట్ పరుసు మాల్యాద్రి 10 గంటలకు ఒకసారి చూసుకోండి వరుసగా. పరుసు మాల్యాద్రి ఎన్నిసార్లు మాట్లాడండి. ఆయన నెంబరు 99441574240. నెక్స్ట్ చంద్రమౌళి అట ఎవరో, ఐవరు కృష్ణారెడ్డి, బుస్సారెడ్డి కృష్ణారెడ్డి, ఐవరు కృష్ణారెడ్డి, బుస్సారెడ్డి కృష్ణారెడ్డి ఎన్ని గంటలకే? 9:45కి ఒకటి, 1:33 నిమిషాలకి ఈ అబ్బాయి చేశాడు బుస్సారెడ్డి కృష్ణారెడ్డికి. మళ్ళీ 1:55కి కృష్ణారెడ్డి చేశాడు ఈయనకి. మళ్ళీ 2:27కి కృష్ణారెడ్డి చేస్తున్నాడు. మళ్ళా 3:09కి మళ్ళా ఈ అబ్బాయికి కృష్ణారెడ్డి ఫోన్ చేస్తున్నాడు, ఐవరు కృష్ణారెడ్డి. ఎవరు? ప్రతాప్ రెడ్డి దగ్గర ఉండేవాళ్ళు. అంటే ఇన్సిడెంట్ జరిగిన పుల్లా శ్రీనివాసరెడ్డి, పుల్లా శ్రీనివాసరెడ్డి 4:18 316 సెకండ్లు మాట్లాడున్నాడు వీళ్ళు. తర్వాత సిహెచ్ సింధియా Boyula Thotapalli Chandramouli, ex-MLA driver Raja, ex-MLA Pratap Reddy. ఎన్ని గంటలకి ప్రతాప్ రెడ్డి ఫోన్ చేసిందా? 1:28 97048511115 నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆత్మకూరు రాజేష్కి ఫోన్ చేసినాడు. ఇంక ఇది దామెర్ల శ్రావణ్ కుమార్కి. ప్రతాప్ కుమార్ రెడ్డి డ్రైవరు 10:40కి ఒకసారి, 12:28కి ఒకసారి, 12:55కి ఒకసారి, 5:07 ఒకసారి, 5:19కి ఒకసారి. ఇంకా ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ 9704851115 నుంచి 10:37 ఒకసారి, 1:18 ఒకసారి, 1:24 ఆయన ఒకసారి. హనీఫ్, ఆత్మకూరు రాజేష్, జర్నలిస్ట్ అనిల్, పుల్లా శ్రీనివాసరెడ్డి, ఎన్టీవీ సురేష్, తర్వాత రామాంజనేయులు, పేర వెంకటేశ్వర్లు, హ్యాపీ ఒకసారి మామూలు చేసి ఉండొచ్చు, అదే ఉంది. I news reporter Sunil, Ramanjaneyulu, Sandu Srinivasulu, Skylab, Sumanth Kalichetti, team RRR RRR Anil బ్రాకెట్లో అన్నపూర్ణ సీను. వీళ్ళు ఆ ఇన్సిడెంట్ జరిగిన టైంలో వీళ్ళిద్దరితో మాట్లాడినటువంటి కాల్ డేటా. ఇంకా వేణుదైతే కంటిన్యూ ప్రతాప్ రెడ్డి ఎవ్రీ 2 మినిట్స్కి ఒకసారి మాట్లాడు.